Hello guys, welcome to my YouTube channel Prasadkish Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళనైతే ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసిన. నేను మా ఫ్రెండ్ గారు ఇద్దరం కలిసి చేపలు పడదామని అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళి చేపలు ఎట్లా పడతాం అనేటి మొత్తం వీడియో చూపిస్తా, అదంతా ఒక బ్లాగ్ తయారు చేస్తా. అండ్ ఇంకా నా ఛానల్ని కొత్త వస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఒత్తండి, ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా like and share and comment కూడా కంపల్సరీ చేయండి. నాకు తెలిసి ఈ వీడియోకి అయితే ఒక థౌజండ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా థౌజండ్ లైక్స్ రీచ్ అయ్యేటట్టు చూడండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేసి మంచి మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తా. ఇంకా బయటికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇంకా మంచి మంచి బ్లాగ్స్ చేస్తా. ఫ్రెండ్స్, ఇవాళ చేపలు పట్టనీకి పోతున్నాం. ఇక మావాడు చదువుతుండు. నట్టలు అయితే వేసినాం మొత్తం. ఇగో చూడుర్రే ఎన్ని గణం ఉన్నాయి నట్టలు. ఇవన్నీ నట్టలు. ఇట్లా దాన్ని పెద్ద పెద్ద చేపలు పడతాం. ఇక మావాడు చూడు నట్ట తీసేయండి బయటకు. ఈడు ఎక్స్పర్ట్ అన్నమాట, మొత్తం చేపలు పట్టేట్లా జర్రేస్తాడు అన్నిట్లను.
చేపలు పాపలు రెండిట్లా కింగాడు.
ఆల్రౌండర్ ఈడు.
అట్లా.
పాపం రోజా అన్నా అని ఎంత కష్టపడుతుంది ఫ్రెండ్స్. ఈయన గురించి అన్న ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గంట కొట్టరు ఒకసారి. ఫ్రెండ్స్ ఇగో ఇదే బండి మీద వెళ్తున్నాం. మూడు రైడర్ బండి ఇస్తుండు. ఇప్పుడైతే నట్టలు తవ్వినాం, పోయి గాలాలు తీసుకొని ఇక పోతాం. ఇక స్టేట్ అండ్ ఫ్రెండ్స్, అయ్యో ఇవే గాలాలు అని చెప్పినా కదా, గాలాలు ఇవి రెండు గాలాలు, ఇంకోటి నాకోటి. పోయి చేపలు పడతాం ఇక. చూడుర్రి, ఆడికి పోయినాకడ వీడియో నెక్స్ట్ వీడియో చూపిస్తా. ఇవే గాలాలు.
हेलो, हाँ भाई,
ఈడు నేను ఇద్దరం కలిసి వెళ్తాం ఇక.
हाँ बात करना, मैं दे देता हूँ पैसा कल सुबह मैं कैसे भी करके दे।
అక్కడికి వెళ్ళినాకడ వీడియో చూపిస్తా. ఫ్రెండ్స్ ఇదే మా ఊరి గుట్ట. ఆ గుట్ట వెనక ఉంటుంది కోరి.
ఇంతకుముందు ఒక వీడియోలో చూపించిన నేను, మా విలేజ్లో ఒక గుట్ట ఉంటుంది, అందులో కోరి ఉంటుందని. ఆ వీడియోలో చూడండి.
చేపలు పట్టుకున్నాం అన్నమాట.
ఇప్పుడు అదే కోరి దగ్గరికి వెళ్ళి చేపలు పడుతున్నాం. ఆల్మోస్ట్ కోరి కొంచెం వాటర్ తక్కువైనాయి, మస్తు చేపలు పడుతున్నాయని మా విలేజ్లో అందరు చెప్తారు. అయితే ఇక నేను ఫ్రెండ్ గాడు ఇద్దరం కలిసి వచ్చేసినాం, అపాచి బండి మీద వచ్చేసినాం. అక్కడికి వెళ్తే వెళ్తున్నాం అన్నమాట. ఇదంతా ఇదే రూట్ అన్నమాట, వెళ్తున్నాం అక్కడికి. ఫ్రెండ్స్ ఇగో ఇదే కోరి, కోరి అని చెప్పినా కదా. ఇప్పుడు ఇక్కడనే మేము చేపలు పట్టేది. అక్కడ లాస్ట్ ఆ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో వచ్చి చేపలు పడతాం. మావాడు అక్కడికి వెళ్ళిపోయిండు, స్పాట్కి వెళ్ళిపోయినాడు. నేను కూడా ఇప్పుడు అక్కడికి వెళ్తా. ఫ్రెండ్స్ ఓ ఫ్రెండ్స్ ఇగో ఇదే గాలం. ఇప్పుడు దీనికి నట్టెక్కిస్తాను.
తెచ్చిస్తే నీకు ఇస్తే మాకెందుకు చెప్తున్నారు రబ్బు?
ఇక ఫ్రెండ్స్ ఇదే నట్ట, ఇది నట్ట, ఇది గాలం. ఫైనల్గా నట్టని అయితే ఎక్కిచ్చేసిన. పోయి ఇప్పుడు గాలం వేస్తాడు. పోయి చేపలు పడతాయి, చేపలు చేపలు కాదు. గాలం వేసేసిన చూడరు, ఇప్పుడు చేపలు తీస్తా ఇప్పుడు లోపలికి. ఫ్రెండ్స్ ఇగో మావాడు వెళ్తుండు, నట్ట ఎక్కిచ్చిండు గాలంకి, షికారేనికి పోతుండు. ఈడు చేప తీయంగానే చూపిస్తా. ఇక
కింకిరి ఇచ్చినప్పుడు చూద్దాం తీ.
ఇదంతా ఇలా ఉంటుంది. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చినాం. సూర్యుడు కూడా చక్కుమని కొడుతుండు. ఫ్రెండ్స్ ఇక్కడికి రాగానే ఇంకో కొత్త వ్యూ కనిపించింది, వాటర్ ఫాల్స్ టైప్ చూడండి.
బ్రిడ్జ్ అయితే బంద్ అయింది మళ్ళీ.
అంటే వాటర్ వచ్చింది. పోతే ఎట్లనే వాళ్ళు కూడా పోయింది.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇక పెద్ద చేప దొరికింది మావానికి. గాలంకి పెద్ద చేప పట్టిండు చూడర్రి. మినిమం పావు కిలో ఉంటుంది చేప మాత్రం. చూసినారా, మజా అనిపిస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంకోటి పట్టేసిండు మావాడు. ఇగో ఇది కొంచెం చిన్న ఉంది, ఇగో చూడర్రి దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇగో గాలంకి పడ్డది ఇది ఇంకోటి. ఫ్రెండ్స్ ఇదైతే మహా అద్భుతం. ఒక్క గాలంకి రెండు చేపలు పడ్డాయి. అదేదో అనుకోకుండా వేసినాం రెండు గాలాలు ఒక్కటే దానికి రెండు పడ్డాయి చూడర్రి. ఇదైతే పెద్ద మిరాకిల్ అనిపిస్తుంది నాకైతే. ఇగో ఈడు తోపిడు
కింగు మనం తీసి
ఇట్లా ఇరికింది, ఇట్లా గుంజేస్తాడు ఇప్పుడు మావాడు, తీసేసిండు.
ఫుల్ ఎక్కిస్తే నట్ట వేస్ట్ అవుతుందిరా.
లోపల ఈత కొట్టుకుంటూ బతికే మరి.
బతికే చచ్చిపోతాయి. వచ్చిందిరా పెద్దది.
ఇంకో చేప, ఇంకో చేప పడ్డది.
ఈ ఊరోడికి ఆ వీడియోలో పిచ్చి పడ్డది.
ఆల్రెడీ ఒక వీడియో పెట్టినావు కదరా.
తీగదురా అది.
ఉంది దారం కట్టేసుకోవాలా?
ఇగో సుధా మామ, అరవింద్ మామ
నీ గుద్దల కామ జరు.
అన్నీ వేసిండు. వీడు మళ్ళీ ఒకసారి పోతుంది షికారుకి. ఈడు
చెర్ల పడితే ఇప్పుడు దొరుకుతాయా పెద్ద పెద్ద?
వెయ్యంగానే
అవునేమ్రా నాది ఎటు పోయింది?
కావాలా?
వీడు నట్టలు ఎక్కిస్తుండు, ఆడే మొట్ట కూర్చుండు, అన్న చేపలు పడుతుండు, సుధామా మొట్ట చేతిలో పట్టుకొని నిలబడ్డాడు. వీడు మళ్ళా వస్తుండు ఏడికి పోతాడికి. ఫ్రెండ్స్ ఇది వెరైటీ చేప, దాన్ని ఉష్కె మొట్ట అంటారు. ఉష్కె మొట్ట
ఇక దిలీప్ అబ్బా చేప ముందుకు రాలేదు అది.
చిన్నగా ఉంది చేప. ఇక మళ్ళా రెండు పట్టిండు మావాడు, డబుల్ డిక్కర్, రెండు చేపలు పట్టిండు. ఫ్రెండ్స్ ఇగో చూడరి,
అరే అటు పోరా పోయి, ఇటు పడ్డదనుకో దొరక కూడా దొరకదు.
ఇగో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే పెద్ద చేపను పట్టినాం చూడుర్రి. ఎంత పెద్ద ఉంది ఇది, కనిపిస్తుంది
కేజీ ఉంటుంది.
దగ్గర దగ్గర కేజీ ఉంటుంది ఇది.
చిరాకు వచ్చింది కానీ వెయ్యంగానే.
పాపం రక్తం వెళ్తుంది కళ్ళకి వెళ్ళి, రక్తం వెళ్తుంది.
దాని సర్కస్.
ఫ్రెండ్స్ ఇక పొద్దున్న వచ్చినాం కదా చేపలు పడదామని, ఒక రెండు గంటలు కష్టపడి పట్టినాం, ఇన్ని చేపలు పట్టినాం. ఇప్పుడు లాస్ట్లో ఒకటి పెద్ద చేప దొరికింది చూడండి. రెండు గంటల కష్టం ఇన్ని చేపలు దొరికినాయి. దీంట్లో ఇది ఒకటి ఫస్ట్ చేప, ఇది ఫస్ట్ది, ఈ పెద్దదేమో లాస్ట్ది. ఇవన్నీ చిన్న చిన్న చేపలు.